తమిళనాడులో అధికార పార్టీ అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శిగా శశికళ ఈరోజు బాధ్యతలు చేపట్టింది. అయితే అమ్మ పరిచయం కాకముందు శశికళ ఏం చేసేదో తెలిస్తే మాత్రం కాస్త షాకింగ్గా ఉంటుంది. వీడియో క్యాసెట్లు అద్దెకమ్మే స్థాయిలో jayalalithaకు పరిచయమైంది శశికళ. డీఎంకే తంజావూరు శాఖ నాయకునిగా ఉన్న నటరాజన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో శశికళ వివాహం చేసుకుందన్న విషయం తెలిసిందే. తరువాత ఆమె పంతొమ్మిది వందల ఎనభైలో తన భర్త ఇచ్చిన డబ్బుతో అన్నాసాలేలో వినోద్ వీడియో విజన్ పేరుతో వీడియోలు అద్దెకిచ్చే షాపును రన్ చేసింది. సరిగ్గా అప్పుడే అన్నాడీఎంకేలో jayalalitha నిలదొక్కుంటున్నారు. జయకు అప్పటి కడలూరు కలెక్టర్ చంద్రలేఖతో మంచి సంబంధాలుండేవి. ఆ సమయంలో పీఆర్ఓగా పనిచేస్తున్న నటరాజన్కు చంద్రలేఖతో పరిచయమైంది. ఆ పరిచయమే చంద్రలేఖ ద్వారా జయకు శశికళని దగ్గర చేసింది. నాడు వీఐపీల చుట్టూ తిరుగుతూ వీడియో క్యాసెట్లు అద్దెకిచ్చిన శశికళ ఇప్పుడు వీవీఐపీగా పోయస్ గార్డెన్లో కొలువు తీరింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.